Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. వాలంటీర్ల పై ప్రభుత్వం షాకింగ్ నిర్ణయం. వాలంటీర్ వ్యవస్థ గత ప్రభుత్వ హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా తీసుకొచ్చిన సంస్కరణ. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థ ఎందుకోసం తీసుకొచ్చారు? ప్రజల కోసం తీసుకొచ్చారా, పార్టీ కోసం తీసుకొచ్చారా అంటే అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, పదే పదే చేసిన ఆరోపణలు ఏంటి అంటే వాళ్ళు పార్టీ కోసమే తీసుకొచ్చుకున్నారు, పార్టీని బలోపేతం చేసుకోవడం కోసమే. అదేవిధంగా ఈ యొక్క ప్రజల సమాచారాన్ని గోప్యంగా ఉంచవలసిన సమాచారాన్ని కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా తీసుకొచ్చేసి దానివల్ల అక్రమాలకు పాల్పడుతున్నారు అని చెప్పి చెప్పారు. సో ఈ క్రమంలో వైసీపీ సీనియర్ మోస్ట్ నాయకులైనటువంటి విజయసాయి రెడ్డి గారు కూడా ఆయన ఏమన్నారు, ఒకనొక సందర్భంలో ఇది మన పార్టీ కార్యకర్తలదే అని చెప్పేసి, వాలంటీర్స్ అందరూ కూడా మన పార్టీ కార్యకర్తలే అని చెప్పేసి ఆయన అన్నారు. దానివల్ల అనేక రకాలైన ఇబ్బందులు వైసీపీ కూడా ఎదుర్కొంటుంది. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి సుమారుగా 2,60,000 మందిని అయితే రిక్రూట్మెంట్ చేసుకుంది అప్పటి ప్రభుత్వం, అంటే గత ప్రభుత్వం. అయితే వాళ్ళు స్వచ్ఛమైన సేవలకు కోసమే, కానీ ఎటువంటి రాజకీయపరమైన అంశాలకు సంబంధం లేదు అది అని చెప్పేసి అప్పటి ప్రభుత్వం చెప్పింది అనుకోండి. అయితే ఇందులో మొన్న ఎన్నికల సమయం దగ్గర పడుతున్నప్పుడు వాళ్ళు ఏదైతే రాజకీయపరమైన అంశాలతో ముడిపడి ఉన్నాయి కాబట్టి చేస్తున్నారని చెప్పేసి ప్రతిపక్షాలు ఎలక్షన్ కమిషన్కి ఏదైతే అప్పుడు ఫిర్యాదు చేశారో, ఈ క్రమంలో వాళ్ళందరూ కూడా ఎన్నికల విధులు కానీ ఇందులో కూడా పార్టిసిపేట్ చేయకూడదు అని చెప్పేసి అప్పటి ఎన్నికల కమిషన్ వాళ్ళకి ఆదేశాలు జారీ చేయటం. ఆ సమయంలో వైసీపీ నేతలు వాళ్ళు ఏం చెప్పారు వచ్చారంటే, మీరు రాజీనామా చేయండి, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం అది అన్నారు కదా. ఆ మాటలు నమ్మి సుమారుగా 1,00,000 మంది, 95,000 ఎంతో అప్రాక్సిమేట్గా 1,00,000 మంది రాజీనామా చేసి వాళ్ళు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారని వాళ్ళు ఆశతో ఉన్నారు. అఫ్కోర్స్ ఆ 2-3 నెలలకు సంబంధించి జీతభత్యాలు కూడా స్థానికంగా ఉన్న నాయకులే భరాయించారని చెప్పేసి అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే మరి రాజీనామా చేయని వాళ్ళ పరిస్థితి ఏంటి? అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు కదా ఈ వాలంటీర్లకు సంబంధించి 5,000 కాదు 10,000 రూపాయలు ఇస్తాము, మరి జగన్మోహన్ రెడ్డి గారు విషప్రచారం చేస్తున్నారు, వాలంటీర్ వ్యవస్థను తీసేస్తామని చెప్పేసి అని, కానీ మేము తీయము అని చెప్పేసి బల్లగుద్దినట్టుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి అధికారంలోకి వచ్చి 2.5 నెలలు అవుతుంది, మరి ఆ వాలంటీర్ల పరిస్థితి ఏమిటి? వాళ్ళు ఇదే నమ్ముకొని ఉన్నారు కదా 5,000 రూపాయల కోసమే, దాన్ని మరి 10,000 చేస్తా అన్నారు కదా, ఆశతో వాళ్ళు రాజీనామాలు చేయకుండా ఎదురు చూస్తున్నారు. మంచిదే, రైట్, బాగానే ఉంది. ఇక్కడే అసలు అంశం ఉంది. ఒకటి, ఫస్ట్ భరోసా వాళ్ళు ఇచ్చింది ఏంటి అంటే, ఓకే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేము వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తున్నామని చెప్పేసి చెప్పారు, రైట్. సో ఇది శుభసూచకమైన పని. అయితే ఈ 2 నెలల వ్యవధి వాళ్ళు ఏదైతే విలువైన సమయాన్ని, ఆదాయాన్ని కోల్పోయారో దానిని కూడా మేము చేర్చి ఇస్తామంటున్నారు. ఇది మంచిదే. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి వరాలు రావడం అనేది మంచిదా కాదా? రైట్. సో వీటిల్లో ఇప్పుడు మనం ఆలోచించవలసిన కీలకమైన అంశాలు కొన్ని ఉన్నాయి. అది ఏంటి అంటే, సో ఇప్పుడు వాలంటీర్లుగా ఎవరెవరైతే ఉంటున్నారో వాళ్ళు నిర్వహిస్తున్న విధులు ఉన్నాయి చూసారా, ఆ విధులు కాదు.
వాళ్ళని ఇంకా మెరుగైన వాటి కోసం ఉపయోగిద్దామని చెప్పేసి దానిపైన కసరత్తు చేస్తుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం, కూటమి పెద్దలు కూడా. ఏంటి అంటే ఏదో ఇప్పుడు పెన్షన్లు ఇవ్వడానికి, పథకాల గురించి రాసుకోవడానికి అవసరం లేదు. సో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఏదైతే గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారో వారి ద్వారా వీటిని ఇవన్నీ కూడా చేయగలుగుతున్నారు. సో ఇక వాలంటీర్ వ్యవస్థ అనేది పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి అవసరం లేదు అనేది కూటమి ప్రభుత్వం వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు. ఇటీవల 2 నెలలుగా వాళ్ళు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు సరే, తద్వారా ఇక వాలంటీర్లకి పెన్షన్లకి సంబంధం లేదు అనేది ఒకటి ప్రూవ్ అయిపోయింది. Then మరి ఇప్పుడు వీళ్ళతో ఏం చేపిస్తారు అనేది కీలకమైన అంశం. సో ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెబుతుంది ఏంటి అంటే యువత, ఆ యువతే రాష్ట్ర భవిష్యత్తు. సో వాళ్ళని సరిగ్గా నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దాలి అంటే స్కిల్ సెన్స్ అనే ప్రోగ్రాం ఉంటుంది. ఆ స్కిల్ సెన్స్ ప్రోగ్రాం ద్వారా వాళ్ళలో నైపుణ్యాభివృద్ధిని పెంపొందించి వాళ్ళకి ఇంకా మెరుగైన స్థానం ఇస్తారు కదా. సో ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిందే కొన్ని వ్యవహారాలు వీళ్ళతో ఏ విధంగా చేపించాలి ఏంటి అనేది కూడా ఇప్పుడు దానిపైన కసరత్తు చేస్తున్నారు. సో ముందుగా వాళ్ళకు వచ్చిన ఉద్యోగ భద్రత అయితే ఉంది, ఇబ్బంది ఏం లేదు, 10,000 రూపాయలు వస్తాయి, అది ఒకటి సానుకూలమైన అంశం. అయితే ఇప్పుడు ఏదైతే అంటే మొన్నటిదాకా కూడా వాళ్ళు ఈ పథకాలు వస్తున్నాయా లేదా పెన్షన్లు ఇస్తున్నాము వీటికే పరిమితం అయిపోయి ఉన్నారు చూసారా. ఎంతకాలం ఆ యొక్క వాలంటీర్లుగా చేస్తున్నటువంటి వ్యక్తులు ఇంకా మేము అక్కడే ఉంటాము, మేము ఎదగము, మమ్మల్ని మేము అప్గ్రేడ్ చేసుకోమని ఎంతమంది అంటారు చెప్పండి. కాబట్టి ఇది శుభ పరిణామమే. దాని తర్వాత రెండవ అంశం, మరి ఎవరైతే రాజీనామాలు చేశారో ఈ రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? అఫ్ కోర్స్ రాజీనామా చేసిన వాళ్ళు పక్కా వైసీపీనే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళు వైసీపీ అని చెప్పేసి వాళ్ళని దూరంగా పెడితే ఇంకా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూటమి ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏముంటుంది? సో ఇక్కడ పార్టీ పరమైన విభేదాలు ఎట్లాగో చూడమని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తారు. సో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా నిర్ణయాలు తీసుకుంటారు. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏమిటి? సో వాళ్ళకు కూడా ఈ స్కిల్ సెన్స్ ప్రోగ్రామ్ ద్వారా ఖచ్చితంగా వాళ్ళు ట్రైనింగ్ అవ్వచ్చు, వాళ్ళ యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకొని ఇప్పుడు ఆల్రెడీ పెట్టుబడులు కొంతమంది అంటే కొన్ని సంస్థలు పెట్టుబడిదారులు వస్తున్నారు, పెట్టుబడులు పెట్టబోతున్నారు. సో ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా యువతకు పెద్దపీట వస్తాయి. యువతను కాబట్టి ఇంకెవరు తీసుకుంటారు? ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ అంటారా? హై లెవెల్లో ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ అనేవాళ్ళు అవసరం. కానీ మిగతా వారంతా కూడా యూతే ఉంటారు. సో అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క స్కిల్డ్ కానీ, అన్స్కిల్డ్ కానీ, సెమీ స్కిల్డ్ కానీ ఆ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేసి, అది ఎవరికైనా కావచ్చు, ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు, ఇక్కడ వాలంటీర్లు చేశారా లేదా అదంతా ఎవరు చూస్తారు? ఇప్పుడు వాలంటీర్లుగా చేసిన వాళ్ళు వాళ్ళ రెజ్యూమేలో కూడా మేము వాలంటీర్లుగా చేసామని పెట్టుకోరు కదా, పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆ ఎక్స్పీరియన్స్ దేనికి ఉపయోగపడదు. సో అటువంటిప్పుడు చక్కగా వాళ్ళు ఈ స్కిల్డ్ ప్రోగ్రామ్ ద్వారా, స్కిల్ సెన్స్ ప్రోగ్రామ్ ద్వారా శుభ్రంగా ట్రైన్ అప్ అయ్యి ఇంకా మంచి భవిష్యత్తును సంపాదించుకోవచ్చు. సో ఇప్పుడు ఏం జరిగినా మన మంచిగా అఫ్కోర్స్ వాళ్ళ మనసులో ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా ఎందుకు రాజీనామా చేశారు? స్వచ్ఛందంగా అంటే ఏముందిలేండి, వాళ్ళు బలవంతం చేశారో, వాళ్ళు ప్రలోభ పెట్టారో, లేదా వీళ్ళకి పార్టీ మీద అభిమానం ఎక్కువైందో రాజీనామా చేయడానికి. సో రాజీనామా చేశారు. ఆ రాజీనామా చేసిన తర్వాత ఆఫ్కోర్స్ వాళ్ళు ఫీల్ అయి ఉండొచ్చు, కూటమి అధికారంలో వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, వాళ్ళ మనసులో కూడా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు బలంగా రావాలి అని. సో వీళ్ళ 5,000 రూపాయల భత్యం కోసం, జీతభత్యాల కోసం రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు అని చెప్పేసి అనుకుంటే కరెక్ట్ కాదు కదా. సో ఇప్పుడు ప్రజలందరూ కూడా ఏం కోరుకున్నారు? రాష్ట్ర అభివృద్ధి, రాజధాని, పోలవరం, అలాగే పెట్టుబడులు, యువత భవిష్యత్తు, ఉద్యోగాలు, ఇవన్నీ ఆలోచించారు కాబట్టి గంప గుర్తుగా వన్ సైడ్గా ఓటేస్తారు. సో ఇప్పుడు ఏంటి, ఖచ్చితంగా ఆ వాలంటీర్లు కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తుని మార్చుకునే అవకాశాలు వచ్చినాయి. సో మార్చుకోండి. ఇంకా మేము ఊర్లోనే ఉంటాం, 5,000 రూపాయలు ఇస్తే అట్టగా కింద మీద పడితే సర్దుకుపోతాం అని చెప్పేసి అంటే అఫ్ కోర్స్ కొంతమందికి వాళ్ళ తల్లిదండ్రుల బాధ్యత లేదా కుటుంబపరమైన అంశాలతో ఏవైనా సరే తప్పదు, అక్కడ ఊర్లోనే ఉండాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి తప్పదు. సో వాళ్ళు ఆ ఊర్లోనే ఉండి అక్కడ మరి ఏదైతే ప్రభుత్వం ఆశిస్తున్న వాలంటీర్ సిస్టంలో ఆ స్కిల్స్ పరంగా అప్గ్రేడ్ అయ్యి ఉంటే వెల్ అండ్ గుడ్. సో కొంతమంది ఉంటారు, వాళ్ళు బయటికి వెళ్ళైనా ఉద్యోగం చేసుకునే అవకాశాలు ఉంటాయి. కానీ ఊర్లో ఉన్న పరిచయాలు, ఊర్లో ఉన్న ఫ్రెండ్షిప్లో, లేదా ఊర్లో ఉన్న వేరే వేరే ఇతరత్ర కారణాల వల్ల అక్కడే హెల్డప్ అయిపోతే మీ విలువైన సమయం, భవిష్యత్తు నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. సో ఇటువంటి తరుణంలో ప్రభుత్వం ఏదైతే ఒక స్కిల్ సెన్స్ ప్రోగ్రామ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ నైపుణ్యాభివృద్ధిని మిమ్మల్ని మీరు పెంపొందింప చేసుకుని అప్గ్రేడ్ చేసుకొని మీ ఊరు వదిలిపెట్టి బయటకు వచ్చి ఓ 10 రూపాయలు సంపాదించుకుందాం, మనల్ని మనం ఆర్థికంగా అభివృద్ధి చెందుదాం అనే ఆలోచనతో వస్తే బాగుంటుంది. అలా కాకుండా మేము ఊర్లోనే ఉంటాం, ఇదే పరిస్థితిలో మాకు వాలంటీర్ ఉద్యోగం 5,000 రాని 10,000 రాని ఇక్కడే ఉంటామని అంటూ పెట్టుకుంటే దానివలన మీరు ఆర్థికంగా ఒక స్టేజ్కి వెళ్ళే పరిస్థితి ఉండదు. ఆ తర్వాత మీరు వివాహం చేసుకున్న వాళ్ళు అయితే మీ బిడ్డల భవిష్యత్తు ఏంటి, ఒకవేళ వివాహం కాని వారైతే వివాహం చేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఇదంతా కూడా ప్రణాళికబద్ధంగా రచించుకుంటే బాగుంటుంది. అలా కాకుండా ఏదో ఒకటి వచ్చిందే సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నంలే అని చెప్పేసి ఊర్లోనే ఉండాలనుకుంటే మీ ఇష్టం. సో ఇప్పుడు నేను మీకు చెప్పిన దాన్ని బట్టి మీకు అర్థమైంది అనమాట. వాలంటీర్ వ్యవస్థలో రాజీనామా చేసిన వాళ్ళ భవిష్యత్తు ఏంటి, రాజీనామా చేయకుండా ఉన్నవాళ్ళు ఎప్పుడు మరలా ప్రభుత్వం ఎప్పుడు పిలుస్తుందా అని ఎదురు చూస్తున్న వాళ్ళ భవిష్యత్తు ఏంటి. సో వాళ్ళకు కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఈ 2 నెలల జీతభత్యం కూడా ఇస్తామని చెప్పేసి అంటుంది. సో అదేవిధంగా వాళ్ళని ఏ విధంగా సర్వీసులకు వాడుకోవాలి, ఎటువంటి సర్వీసులు ఇవ్వాలి, ఇప్పుడు మోస్ట్లీ అందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఎడ్యుకేటెడే, వెల్ ఎడ్యుకేటెడ్, డీసెంట్గా డిగ్రీ చేసుకున్న వాళ్ళు, లేకపోతే బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళు కూడా సో ఇక మనం ఇది చాలు అని సర్ది పెట్టుకుంటారా, లేదు ఎదగాలి అని చెప్పేసి ఖచ్చితంగా ఇంకేదైనా సరే అప్గ్రేడ్ అవుతారా లేదా, ఇది మీ ఇష్టం. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిన ఆప్షన్స్ అన్నీ కూడా ఉపయోగించుకొని మీ భవిష్యత్తుని మీరు నిర్మించుకోవాల్సిన బాధ్యత ఉంది. అది పరిస్థితి. సో మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థను మేము వాడుకుంటాము, కాకపోతే ఈ పెన్షన్లకి పథకాలకి కాదు, ఇంకా సరైన పద్ధతిలో వాళ్ళకి ఇంకా స్కిల్స్ ఇంప్రూవ్ చేసి చేద్దామని చెప్పేసి అయితే నిర్ణయానికి వచ్చినట్లుగా సమాచారం. మరి చూద్దాం ఎంత త్వరగా ఆ యొక్క నిర్ణయాన్ని వెలువడిస్తారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థపై ప్రభుత్వం షాకింగ్ నిర్ణయం అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మర్చిపోకండి. Thank you.